Welcome back to our channel Pavithra talks. మన వారాహ్యమ్మకు నమస్కారం చేసుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నానండి. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటి అంటే, మనకున్న డబ్బు కష్టాలన్నీ తీరిపోవటానికి ఒక అద్భుతమైన ఏంజల్ నెంబర్ ఈరోజు మీతో షేర్ చేయబోతున్నాను. చాలా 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 పవర్ఫుల్ అయిన నంబర్ అండి. ఈ నంబర్ను ఉపయోగించి మీరు ఎంతైతే డబ్బు కోరుకున్నా అది రావటం కానివ్వండి, అలాగే మీకు విపరీతంగా రాజయోగం అంటే ధనయోగం కలగడానికి కానీ, మీరు చేస్తున్న వ్యాపారం మంచి అభివృద్ధికి రావటానికి కానీ, అలాగే మీరు ఏ పని తలపెట్టినా ఆ పనిలో మంచి లాభాలు రావటం, మీకు అత్యవసరంగా డబ్బు అవసరమయ్యి ఆ డబ్బు కోసం మీరు ప్రయత్నించినా మీకు రావాల్సిన డబ్బు రావాల్సిన ఎలాగైనా సరే డబ్బు పరంగా మీరు ఏదైతే కోరుకుంటారో అవన్నీ కూడా సక్సెస్ అయ్యేందుకు చాలా పవర్ఫుల్ అయిన ఒక ఏంజల్ నెంబర్ అనేది మీతో షేర్ చేయబోతున్నాను. ఈ ఏంజల్ నెంబర్ని పెట్టి మనం కానీ ప్రయత్నించినప్పుడు మనకు కావాల్సిన మొత్తం అనేది తప్పకుండా వస్తుంది. డబ్బుకి లోటు లేకుండా ఎప్పుడు కూడా మన కాడ డబ్బు అనేది తాండవం ఆడుతుంది అంటారు కదా, అలా ఎప్పుడు మన చేతుల్లో మెదులుతూ ఉంటుంది. అంత పవర్ఫుల్ అయిన ఏంజల్ నెంబర్ చూడబోయే ముందు మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మన వీడియోస్ నచ్చినట్లయితే లైక్ చేసి మరికొంతమందికి షేర్ చేయండి. ఇక మనం మన ఛానల్లో చాలా వరకు అమ్మవారి బీజాక్షరాలు కానివ్వండి, అలాగే అమ్మవారి మంత్రాలు, అదేవిధంగా ఏంజల్ నెంబర్స్, స్విచ్ వర్డ్స్ ఇవన్నీ కూడా మేనిఫెస్టేషన్స్ అనేవి కూడా చెప్పుకుంటూ ఉన్నాం. వాటిలో భాగంగానే డబ్బు పరంగా ఈరోజు ఈ యొక్క ఏంజల్ నెంబర్ మీతో ఈరోజు షేర్ చేయబోతున్నాను. ఇక ఆ ఏంజల్ నెంబర్ చూడబోయే ముందు మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మన వీడియోస్ నచ్చినట్లయితే లైక్ చేసి మరికొంతమందికి షేర్ చేయండి. ఇక మనం డబ్బు పరంగా చెప్పుకుంటున్న ఈ యొక్క ఏంజల్ నెంబర్ ఎలా ఉపయోగించాలి, ఏ విధంగా మనం దీంతో మనీ సంపాదించుకోవచ్చు అనేది కూడా పూర్తిగా ఈరోజు మీతో షేర్ చేయబోతున్నానండి. మామూలుగా మనకు కొన్ని ఏంజల్ నెంబర్స్ అనేవి ఉంటాయి. వాటిలో చాలా పవర్ఫుల్ అయిన ఒక ఏంజల్ నెంబర్ అనేది ఈరోజు మీతో షేర్ చేయబోతున్నాను. ఆ ఏంజల్ నెంబర్ ఏంటి అంటే five two zero seven four one eight, five two zero seven four one eight. ఈ యొక్క ఏంజల్ నెంబర్ చాలా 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 పవర్ఫుల్ అయిన ఏంజల్ నెంబర్ అండి. ఈ నెంబర్ ఇది ముఖ్యంగా మనీ పరంగా మనీని మనకు చేర్చడానికి ఈ నెంబర్ ఎంతగానో మనకు హెల్ప్ చేస్తుందన్నమాట. ఈ యొక్క ఏంజల్ నెంబర్ని మనం మన చేతిలోని శుక్రస్థానం అంటే బ్రొటనవేలు కింద రాసుకున్నా కూడా చాలా పవర్ఫుల్గా మనకు డబ్బు అనేది విపరీతంగా చేరే యోగం కలుగుతుంది. మనం చేసే పనిలో రెట్టింపు, డబల్ రెట్టింపు ఆదాయం అనేది వచ్చి మనకు డబ్బు అనేది చేరుతుందన్నమాట. అదేవిధంగా మన వాచ్ దగ్గర, వాచ్ కట్టే దగ్గర ఆల్రెడీ మీరు అనుకోవచ్చు, మేము ఆల్రెడీ శుక్రస్థానంలో ఆరు అనే నెంబర్ లేదా ట్వంటీ ఫోర్ అనే నెంబర్ రాసుకుంటున్నామండి అనుకునే వాళ్ళు వాచ్ కట్టుకుంటాం కదా, మనం మణికట్టు దగ్గర కూడా ఈ యొక్క నంబర్ అనేది కూడా రాసుకోవచ్చు అనమాట. ఈ యొక్క Five two zero seven four one eight అనే నంబర్ చాలా పవర్ఫుల్గా మనకు డబ్బును చేర్చిపెడుతుంది. ఇక రోజు కూడా మనం గ్రీన్ కలర్ పెన్తో ఇది రాసుకున్నప్పుడు ఆకర్షణీయవంతంగా మనకు డబ్బుని చేర్చిపెట్టేందుకు ఉపయోగపడుతుంది. అదేవిధంగా మన దగ్గర ఏదైనా మనం స్విచ్ బోర్డ్స్ రాసుకునే బుక్ కానివ్వండి, అలాగే అమ్మవారి బీజాక్షరాలు రాసుకునే నా బుక్ కానివ్వండి ఉన్నదంటే ఆ బుక్లోనే కూడా ప్రతిరోజు ఒక పదకొండు సార్లు అనేది ఈ నంబర్ని five two zero seven four one eight ఈ నంబర్ని ఒక పదకొండు సార్లు అనేది రాసుకోండి. చాలా బాగా అనేది మనకు అనిపిస్తుంది. మాకు రాసుకోవటానికి వీలు కాదండి, మాకు టైం ఉండదు అనుకునే వాళ్ళు ఖాళీ టైంలో కూడా అనుకున్నా కూడా మంచి బెనిఫిట్ అనేది ఉంటుందన్నమాట. కాబట్టి రాసుకునే దా చెప్పుకునే దానికంటే కూడా రాసుకుంటే చాలా పవర్ఫుల్గా మనకు వర్కౌట్ అవుతుంది. అదేవిధంగా ఈ యొక్క నంబర్ని మీరు వైట్ కలర్ పేపర్లో కానీ లేదా రూల్ నోట్ కానీ ఏ నోట్ ఉన్నా కూడా మీరు ఈ నంబర్ అనేది డైలీ పదకొండు సార్లు రాయటం అనేది అలవాటు చేసుకోండి. చాలా పవర్ఫుల్గా మీకు మీ లైఫ్ అనేది మంచిగా ఉంటుందన్నమాట. డబ్బు పరంగా విపరీతంగా చేరే ఒక యోగం కలుగుతుంది. ఇక చాలామందికి ఉండే డౌట్ ఏంటి అంటే ఈ రాసుకున్న పేపర్ని అంతా ఏం చేయాలి అని ఉంటుంది. ఏం చేయక్కర్లేదండి, బుక్లో ఉంటుంది కదా, ఆ బుక్ అలాగే పెట్టి పెట్టుకోవచ్చు. ఒక బుక్ అయిపోయిన తర్వాత మళ్ళీ ఇంకొక బుక్ తీసి మనం రాసుకునే ఏంజల్ నెంబర్స్ కానీ స్విచ్ వర్డ్స్ కానీ లేదా మేరే మరేదైనా మేనిఫెస్టేషన్ కానీ ఇవన్నీ కూడా మళ్ళీ బుక్లో రాసి ఒక కట్ట సంచిలోనో ఒక ఏదైనా ఒక సంచిలో పెట్టి మనం ఎవరు తా పైన అనేది ఒక దగ్గర పెట్టేసుకోవచ్చు. మన దగ్గరే మన ఇంట్లో ఉండేటప్పుడు అది మరింత సక్సెస్ అనేది మనకు చేకూరుతుంది అనమాట. కాబట్టి అది పాడేయాలో అట్లాగా ఏమనేది లేదు. మనం కాల్చాలి, అది గాలి గాలికి అంటే ఈ యొక్క గాలిలో ఊదేసేయాలనుకున్న పరిహారాలు అలాగే చేసుకోవాలి. ఇట్లాంటివంతా కూడా బుక్లో రాసుకుని అలాగే పెట్టుకుంటే కూడా నో ప్రాబ్లం అనమాట. చాలామంది ఈ డౌట్ రిపీటెడ్గా మన కామెంట్లు అడుగుతున్నారు కాబట్టి చెప్పానండి. కాబట్టి ఈ five two zero seven four one eight అనే ఒక నంబర్ని మీరు ఎల్ ఏ విధంగా ఉపయోగించుకున్నా అంటే రాసుకున్నా, చెప్పుకున్నా లేదా మీ చేతిలో రాసుకున్నా కూడా మంచి బెనిఫిట్ అనేది మీ మీకు ఉంటుంది. మీ మీ కళ్ళారా మీరే చూస్తారనమాట. ఇప్పుడు ఎలా ఉంది లైఫ్, ఇది రాసుకున్న తర్వాత ఎలా ఉంది, డబ్బు పరంగా ముఖ్యంగా ఎంత మంచిగా మనం ఎదుగుదల వచ్చింది, ఎంత బాగా మనకు అభివృద్ధి అనేది కనిపిస్తుంది అనేది మీకే అర్థమవుతుంది. కాబట్టి ఒక అత్యవసర అత్యవసర సమయంలో కూడా ఈ యొక్క నంబర్ని ఉపయోగించి మీరు డబ్బులు కోరుకోవచ్చండి. ఆ సమయానికి ఆ డబ్బులు మీరు ఎంతైతే కోరుకున్నారో ఆ డబ్బు తప్పకుండా మీకు చేరుతుందన్నమాట. సో అది ఫ్రెండ్స్ ఇది ఈరోజు వీడియో. ఈ ఒక్క నెంబర్తో మనకు డబ్బు చేరుతుందా అంటే నమ్మకంతో చేస్తే తప్పకుండా చేరుతుంది. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. సర్వే జనా సుఖినో భవంతు.